ఇసుక సొసైటీ మీద దుష్ప్రచారం చేయడం మానుకోవాలని చీమలపాడు సిర్రాజుల సొసైటీ సభ్యులు పేర్కొన్నారు. మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొయ్యూరు పంచాయతీ పరిధిలో సిర్రాజు ఇసుక సొసైటీ పేరుతో ఉపాధి నిమిత్తం ఇసుక ర్యాంపు మంజూరు చేయాలని గతంలో కలెక్టర్ను కోరడంతో ర్యాంపు మంజూరైనట్లు తెలిపారు. కొంతమంది దుష్ప్రచారం చేయడం వల్లనే సర్వేకు వచ్చిన అధికారులు వెనుదిరిగారని తెలిపారు. తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేయడం సరైన పద్ధతి కాదని సొసైటీ అధ్యక్షులు, కార్యదర్శులు, గ్రామ పెద్దలు పేర్కొన్నారు. సార్లమ్మ సొసైటీకి తమకు ఎటువంటి సంబంధం లేదని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కొత్తగూడెం వారు, ఇరిగేషను భద్రాద్రి వాళ్ళు, గ్రౌండ్ వాటర్ కొత్తగూడెం వాళ్ళు, అందరు ఆఫీసర్స్ గుర్తించి మాకు ఇసుకిస్తారు. అసలు అక్కడ సీమలపాడు రెవెన్యూ విలేజ్ కాదు, మీ ఇసుక ర్యాంప్ ఇవ్వడానికి వీలు లేదని అవతల ప్రతివాదన పెడతా ఉన్నారు. అసలు రెవెన్యూ విలేజ్తో సంబంధం ఏంది? మా పంచాయతీలో మాకు వనరులు ఉంది, ఆ వనరులో మాకు ఇంత క్వాంటిటీకి మాకు అవకాశం ఉంటే ఇప్పించండి, ఇవ్వండి అని మేము అడుగుతా ఉన్నాం. అంటే మేము రెవెన్యూ విలేజ్ బౌండరీస్ కానీ లేకపోతే గ్రామ పంచాయతీ బౌండరీస్ కానీ మేము ఫిక్సప్ చేయం. మేము ఇది ఇక్కడ నుండి ఇక్కడ కానీ మాకు తెలియదు. అంటే రెవెన్యూ వాళ్ళు కానీ లేకపోతే ఏడీ మైన్స్ కానీ వాళ్ళందరూ కూడా బౌండరీస్ తీస్తే అది బౌండరీ ప్రకారం మా కొయ్యేరు పంచాయతీ బౌండరీలో ఇసుకుందా లేదన్న దాని మీదే మేము ఫైట్ చేస్తాం. దాని ఇది ప్రతిది కూడా అవాస్తవాలు. సొసైటీలో అవతల వ్యక్తికి సొసైటీ సభ్యులు లేరు. చూపించుకుంటే పర్సనల్ డిక్లరేషన్తో పాటు 320 మందిని ప్రొడ్యూస్ చేయడానికి నేను ఇప్పుడంటే ఇప్పుడు రెడీగా ఉన్నా. అంటే మీరు అంటే కొంతమందిని పని పోవడం ఎందుకని నేను తీసుకొచ్చాను. 329 మందిని నేను చూపిస్తాను, పర్సనల్ డిక్లరేషన్ చూపిస్తాను. సొసైటీలో ఎటువంటి అవకతవకలు లేవు. మేము మా ట్రైబల్స్ అందరూ కూడా మాకు అవకాశం వస్తే దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి, కానీ మేమందరం కూలి కుటుంబాలకు చెందిన వాళ్ళం కాబట్టి అవకాశం వస్తే పని చేసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. కానీ ఇప్పుడు రెవెన్యూ వాళ్ళు చేసే పని, కలెక్టర్ చేసే పని, ఏడీ మైన్ చేసే పని, ఇరిగేషన్ వాళ్ళు చేసే పని కూడా కొంతమంది సోదరులు, పత్రికా సోదరులు చేస్తూ ఉన్నారు. కాబట్టి దాని మీద పర్టికులర్గా మీకు క్లారిఫికేషన్ ఇవ్వడం కోసం మిమ్మల్ని పిలవడం జరుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులైనా మా సొసైటీకి మీరందరూ సహకరించాలని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే మేము ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న ట్రైబల్స్, మేము మా పంచాయతీకి వచ్చేసరికి 99% ట్రైబల్స్, ఒక 10 ఫ్యామిలీస్, 6 ఫ్యామిలీస్ బీసీస్ ఉన్నారు తప్ప మేము.